ఏంటి ఇరిటేషన్ ఉన్నావు? డబ్బు లేదని కోపడితే వస్తాయా? కోపడితే వస్తాయా? జీవితంలో దేనికైనా పోరాడాలి. ఏం చెయ్యాలన్నా పని మీద మనసు పెట్టు, అన్నీ వాటికి అవే తిరిగి వస్తాయా?
సరే అన్నా.
ఏ ఇంతకీ నువ్వెవరు?
కింద చూడు,
ఏంటిది? ఏ ఇంతకీ నువ్వెవరు?
తెలియట్లేదా? దొంగని. జేబులో ఏముందో తీసి ఇచ్చేసి తిరిగి చూడకుండా వెళ్ళిపో. ఇంకా ఇంకేం లేవా?
లేవు లేవన్నా.
మూడు లెక్క పెట్టే వరకు నువ్వు కనబడకూడదు. జీవితంలో ఎవరికి మోటివేషన్ ఇవ్వడిక. <laughs>